శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వారికి మార్చి నుండి డిసెంబర్ వరకు రాబోయే పది నెలలలో ఏ విధంగా ఉండబోతుందో పది పాయింట్ల రూపేణ తెలుసుకుందామండి. కుంభరాశికి అధిపతి శనిగ్రహం. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. సంవత్సర ఫలాలు కనుక ముఖ్యంగా గురు, శని, రాహు, కేతు యొక్క స్థితి చాలా ముఖ్యమండి. ఎందుకనంటే ఈ నాలుగు గ్రహాలు కూడా ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఉంటాయి కనుక. రాశ్యాధిపతి శనైశ్వరుడు మీ యొక్క జన్మరాశిలోనే ఉన్నారు. కాకపోతే జూలై ఒకటో తారీఖు నుండి పదిహేను నవంబర్ మధ్య వక్రీకరిస్తారండి. ద్వితీయ లాభాధిపతి గురుగ్రహం మూడవ స్థానంలో మేషంలో ఉంటారు ముప్పై ఏప్రిల్ వరకు. తదనంతరం మే ఒకటవ తారీఖు నుండి సంవత్సరం పాటుగా నాలుగవ స్థానం చతుర్థ స్థానమైనటువంటి యొక్క వృషభ రాశిలో స్థితి పొంది ఉంటారు. రాహువు మీకు ద్వితీయ స్థానం అంటే మీనంలో ఉంటారు. కేతు అష్టమ స్థానంలో స్థితి పొంది ఉంటారు. మరి పాయింట్ల రూపేణా మనం చూద్దామండి. మొదటిగా ఏంటంటే రాశ్యాధిపతి శనైశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా మీ యొక్క జన్మరాశిలోనే ఉంటారు. ఏ ఇంటి ముందర ఆ ఇంట్లో ఉంటే కంఫర్టబుల్గానే ఉంటారండి. అలానే రాశ్యాధిపతి శని మూల త్రికోణ స్థానం కూడా కాబట్టి అక్కడే ఉన్నారు కాబట్టి బాగుంది. మీ యొక్క జన్మజాతక చక్రంలో కూడా శని కనుక అనుకూలంగా ఉన్నా, బలంగా ఉన్నా, మిత్రక్షేత్రాల్లో ఉన్నా కూడా డెఫినెట్గా మీరు ఒక పద్ధతి ప్రకారం ముందుకు వెళ్తారు, ప్రణాళికలు వేసుకొని అన్ని కార్యక్రమాల్లో కూడా. ఎందుకంటే శని ఒక సిస్టమాటిక్ ప్లానెట్, కర్మకారకుడు. కాకపోతే జూలై ఒకటవ తారీఖు నుండి నవంబర్ పదిహేను మధ్య ఆయన వక్రీకరిస్తారు. వక్రీకరించినప్పుడు రాశాధిపతి లగ్నాధిపతి ఆయన కాబట్టి ఆ మధ్య కాలంలో కాస్త లేజినెస్ ఆవహించటం, బద్ధకము, ప్రొక్రాస్టినేషన్, పోస్ట్పోన్మెంట్ చేయడము, ఇవాళ చేద్దాం పని రేపు చేద్దాం, ఇట్లా చేస్తూ ఉండే అవకాశం ఉంది. సో ఆ సమయంలో బద్ధకం ఆవహించే అవకాశం ఉంది కనుక నడక, ప్రాణాయామం, ధ్యానం, ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోవడం, డైలీ గోల్స్ రాసుకోవడం, పర్టికులర్గా ఎంఐటి అంటారు, మోస్ట్ ఇంపార్టెంట్ టాస్క్ ఏంటిదో everyday one or two points important రాసుకోవడం, దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకోవడం, ముందుకు వెళ్తూ ఉంటే అద్భుతంగా ఉంటుంది. రెండో పాయింట్ ఏంటంటే రాహు మీకు ద్వితీయ స్థానంలో ఉన్నారు. ధనం డెఫినెట్గా ఇస్తారు. కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి, మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నవారికి, సినీ ఫీల్డ్లో ఉన్నవారికి, బిహైండ్ the screen ఎవరైతే ఉంటారో మీడియా రంగంలో ఉన్నవారికి మంచి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. కానీ అదే రకంగా ఖర్చు కూడా అవుతూ ఉంటుంది. కాబట్టి సో వృధా ఖర్చు నియంత్రించుకోగలిగితే మీరు డెఫినెట్గా ధనాన్ని సేవ్ చేసే విధంగా మీ ప్రణాళికలు వేసుకుంటే మంచిది.
మూడో పాయింట్ ఏంటంటే కుజ శుక్రుల యొక్క స్థితి అనేది మొదట్లో మీకు పన్నెండవ స్థానంలో ఉంటుంది పదిహేను మార్చి వరకు కూడా. కుజుడు మీకు మూడు మరియు పదవ స్థానాధిపతి, శుక్రుడు నాలుగు మరియు తొమ్మిదవ స్థానాధిపతి. వర్క్ ప్రాంతంలో కావచ్చు, చదువుకునే ప్లేస్లో కావచ్చు, లవ్ అండ్ అఫెక్షన్ గురయ్యే అవకాశం ఉంది. So we have to be very careful till fifteenth March. కుజుడు మేల్ ప్లానెట్, శుక్రుడు ఫిమేల్ ప్లానెట్. సో అట్రాక్షన్ అనేది ట్వెల్త్ హౌస్లో ఉంది కాబట్టి so you have to be, అంటే కొంతమందికి ఇల్లీగల్ రిలేషన్షిప్ అట్లాంటి వాటిలో ఇంట్రెస్ట్ కలగటం కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది కాబట్టి it leads to negative impact in life. మరి నాలుగో పాయింట్ ఏంటంటే ముఖ్యంగా గురుడు మూడవ స్థానంలో ఉన్నారు, ఉండి ఏడవ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. అంటే డబల్ ట్రాన్సిట్ ఉందండి. గురు శని యొక్క దృష్టి సప్తమ స్థానం మీద ఉంది కాబట్టి ముప్పై ఏప్రిల్ వరకు కూడా వివాహం కాని యువతీకులకు వివాహం కుదరటం కావచ్చు, జరగటం కావచ్చు, తప్పకుండా జరిగే అవకాశం బలంగా ఉంది. మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. ఏడవ స్థానం కానీ, ఐదవ స్థానం కానీ, పదకొండవ స్థానం కానీ, దశలు కానీ దశలు కానీ జరుగుతూ ఉంటే డెఫినెట్గా వివాహం అయి తీరుతుందండి. ఐదో పాయింట్ ఏంటంటే ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం ఐదవ స్థానానికి వెళ్తారో, గురుగ్రహం ద్వితీయ లాభాధిపతి, చతుర్థానికి వెళ్ళి పదవ స్థానం చూస్తూ ఉంటారు. లాభాధిపతి చతుర్థానికి కేంద్రానికి వెళ్ళి పదం చూస్తూ ఉన్నారంటే ఉద్యోగంలో ఉన్నతి, promotion, name and fame, senior సహకారం ఇవన్నీ కూడా డెఫినెట్గా మే నుండి మీకు కలగబోతున్నాయండి, నో డౌట్ అట్ ఆల్. మరి ఆరో పాయింట్ ఏంటంటే నాలుగవ స్థానంలో గురుడు వచ్చినప్పుడు నాలుగు అంటే ప్రాపర్టీ, వాహనము, ఇల్లు, మదర్ అండ్ ఫ్యామిలీ హ్యాపీనెస్, కుటుంబ సంతోషం. కాబట్టి ఏంటంటే ఎప్పుడైతే గురుగ్రహం మే నుండి మీకు నాలుగవ స్థానానికి వస్తారో డెఫినెట్గా కుటుంబంలో మంచి సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీరు కోరుకునే ప్రాపర్టీ ఏదైతే ఉందో, ఇల్లు కానీ, వాహనం కానీ, ప్రాపర్టీ కానీ ఇవన్నీ కూడా సమకూరుతాయి. మళ్ళీ గురుడు వృషభ రాశి శుక్రుడింటే ఉన్నారండి, సహజ ద్వితీయ స్థానం ప్రాపర్టీ స్థానంలో ఉన్నారు. కాబట్టి మధ్యలో కేతు దృష్టి ఉంది, చిన్న చిన్న చికాకులు, ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత వస్తుంది, అల్టిమేట్గా వస్తుంది. మధ్యలో చిన్న చిన్న ఆటంకాలు అవన్నీ కామన్గా ఉండే అవకాశం ఉంటాయి, ఏమీ ఇబ్బంది లేదు. So will reach your goal. ఏడో పాయింట్ ఏంటంటే health పరంగా జూలై నుండి అక్టోబర్ మధ్యన కొంత అనానుకూలత ఉంటుందండి. ద్వితీయం అంటే వాక్కుస్థానం, ఫుడ్ తీసుకునే నోరు, మౌత్ కూడా. సో అన్హెల్తీ ఫుడ్ తీసుకోవద్దు, బయటి ఫుడ్ అవాయిడ్ చేయండి, హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ చేసుకోవడం వల్ల మంచిది. సో జూలై నుండి అక్టోబర్ వరకు గ్రహరీతి అనుకూలత లేదు కాబట్టి ఆ మధ్యలో కాస్త హెల్త్ చెకప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, బీ కేర్ఫుల్. మరి ఎనిమిదో పాయింట్ ఏంటంటే ఈ యొక్క గురుగ్రహము ముప్పై ఏప్రిల్ వరకు కూడా మూడవ స్థానంలో ఉన్నారండి. బిజినెస్ ద్వారా ఆదాయం పెరుగుతుంది, అంటే మీ యొక్క బిజినెస్ రెవెన్యూ పెరుగుతుంది, కొత్త కొత్త అగ్రిమెంట్ చేసుకుంటారు, సిబ్లింగ్స్ సహకరిస్తారు. మీరు మీ వ్యాపారాల కోసం బిజినెస్ అంటే ఈ నెట్వర్క్ మార్కెటింగ్ కావచ్చు, అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీ ద్వారా కూడా కొంత గ్రో చేసుకునే అవకాశం బలంగా కనపడుతుంది. కానీ ఈ యొక్క క్రిప్టో కరెన్సీ కావచ్చు, వర్చువల్ అసెట్స్ కానీ, వర్చువల్ ప్రాపర్టీ మీద ఉంటుంది చూసారా, స్టాక్ మార్కెట్, క్రిప్టో కరెన్సీకి ఇవన్నీ కూడా ఇలాంటి వాటి మధ్యలో పర్టికులర్గా ఆగస్టు నుండి ఆగస్టు మాసం నుండి నవంబర్ మధ్యలో జాగ్రత్తగా ఉండాలి. ధనం కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి బీ కేర్ఫుల్. ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకే ముందుకు వెళ్ళాలి. ధనస్థానంలో రాహు కూడా ఉన్నాడు, మాయా టెంప్టేషన్ ఇస్తారు, ఎమోషన్ ఇస్తారు కాబట్టి you have to be very careful.
తొమ్మిదవ పాయింట్ ఏంటంటే ఈ సంవత్సరం టెక్నికల్ ఎడ్యుకేషన్లో కాస్త ఛాలెంజెస్ ఉంటాయండి. So you have to be very focused. Plan చేసుకోండి. మే తర్వాత మీకు education పరంగా చూసినా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పరంగా చూసినా అద్భుతంగా ఉంటుంది. సో మే తర్వాత స్టూడెంట్స్కి బాగా ఉంటుంది. సో బహుదూరం కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ట్వెల్త్ హౌస్ చూస్తూ ఉంటారు కదా, ట్వెల్త్ is విదేశీ, ఐదు అంటే higher education. సో వృత్తి విద్యా కోర్సుల కోసం కూడా కొంతమంది త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ ఇలా కూడా విదేశాలకు దూర ప్రాంతానికి వెళ్ళి చదివే అవకాశం అయితే బలంగా ఉంది. పదో పాయింట్ ఏంటంటే కేతు మీకు అష్టమ స్థానంలో ఉన్నారు. వెహికల్స్ అంటే మీరు ప్రయాణాలు చేసేటప్పుడు వాహన ప్రయాణాలు జాగ్రత్తగా ఉండాలండి. అదేవిధంగా ఈ సంవత్సరం మీ యొక్క ఇన్లాస్, జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ వ్యక్తిగత జాతకంలో మీ మ్యారిటల్ లైఫ్లో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి so better to keep them away. అవసరమైతే తప్ప మీ విషయాలు డిస్క్లోజ్ చేయకూడదు ఎదుటి వాళ్ళకి. సో అదొక అది కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనపడుతుంది. మీరు మొత్తంగా చూస్తే పాజిటివ్గానే ఉంది. రెమెడీస్ పరంగా చూస్తే ఏంటంటే శని శరీరంలో కాళ్ళని ఇండికేట్ చేస్తారు. జూలై నుంచి నవంబర్ పదిహేను దాకా కొంచెం అనుకూలత తక్కువగా ఉంది. నడక, ప్రాణాయామం, ధ్యానం. ధనస్థానంలో రాహు, అష్టమంలో కేతు ఉన్నారు. కాబట్టి రాహుకేతులకు సంబంధించిన రెమెడీస్ చేసుకోవడం, శాంతి ప్రక్రియ చేసుకోవడం కావచ్చు. రాహుకి అధిదేవత దుర్గా అమ్మవారు, కేతుకి అధిదేవత గణపతి. సో దుర్గా గణపతి స్తోత్రాలు పఠనం చేయటం కూడా మంచి ఫలితం ఇస్తుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.